లూకా పదిహేడు ముప్పై ఏడు. శిష్యులు ప్రభువా ఇది ఎక్కడ జరుగునని ఆయన అడిగినందుకు ఆయన పీనుగ ఎక్కడ ఉంటుందో అక్కడ గ్రద్దలను పోగగునని వారితో చెప్పెను. హల్లెలూయా, ప్రైజ్ the lord. ఈ ప్రశ్నలు అడిగింది ఎవరండి? పీనుగ ఎక్కడ ఉంటుందో అక్కడ గ్రద్దల పోగగును అన్న ప్రశ్న ఎవరు ఎవరితో అడిగారు చెప్పండి? దేవుని యొక్క శిష్యులు. వాళ్ళకి అర్థం కాల, మనం కూడా అర్థం కాదు. దేవుడు చెప్తే తప్ప ఏది అర్థం కాదు మనకి. మరి దేవుడేమో పరలోకం నుంచి వచ్చిన దేవుడు, మనం భూలోకంలో బ్రతుకుతున్న దే బ్రతుకుతున్న మనుషులము. దేవుడు చెప్పాలి. మరి శిష్యులు యేసు ప్రభువారిని అడుగుతారు, అయ్యా ఇది ఎక్కడ జరుగును? ఏది పీనుగ ఎక్కడ ఉంటుందో అక్కడ గ్రద్దలు పోగగును అన్న విషయం ఇది ఎక్కడ జరుగునయ్యా అని అడిగారు. జాగ్రత్తగా అర్థం చేసుకోండి. ఈ వాక్యాన్ని నేను చాలా చోట్ల విన్నా, ఏదో వాళ్ళ ఇష్టం వచ్చిన భావాలతో చెబుతూ ఉన్నారు. ఏదన్నా దేవుని వాక్యం అర్థం కావాలి అంటే దేవుని ఆత్మ ఉండాలి. దేవుని ఆత్మ ఉంటేనే ఆ వాక్యం యొక్క భావం మనకి దేవుడు మనకి తెలియజేస్తాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా, ప్రైజ్ the lord. మరి దానికి ఈ వాక్యానికి ఉదాహరణ పరంగా దేవుడు సెలవిచ్చాడు. ఎట్లాగా? మొదటి నుంచి కూడా చెప్పారు ఆయన. నోవహు ఉన్నాడు. నోవహు జలప్రళయం ఎందుకు వచ్చింది, ఇది ఎక్కడ జరుగును అన్న దానికి సమాధానాలు ఇవన్నీ కూడా. నోవహు జలప్రళయం ఎందుకు వచ్చింది? ఆనాడు ప్రజలందరికీ కూడా దేవుడు ఆత్మగానే ఆత్మరూపంలోనే వెళ్ళి అందరికీ బోధించడం జరిగింది, ఈ విధంగా జరగబోతుంది అని. కానీ వాళ్ళు ఎవరు కూడా దేవుని యొక్క ఆత్మ మాట, దేవుని మాట లెక్క చేయలే. చివరికి ఒక వారికి ఒక కన్సెషన్ ఇచ్చాడు. కన్సెషన్ అంటే దానికి ఒక మార్గం చూపించారు దేవుడు వారికి. ఎందుకంటే ఆయన ప్రేమ స్వరూపు కదండి. ఆత్మస్వరూపిగా వెళ్ళినా వినకపోయినా వాళ్ళకు ఒక మార్గం రక్షించాలని ఒక మార్గం చూపించారు. ఏంటంటే నీతిమంతుడు ఒకడు బయలుదేరాడు. నీతిమంతుడు ఒకడు నోవహు ఉన్నాడు. నోవహు నోవహును పట్టుకున్నాడు దేవుడు. నోవహును పట్టుకొని ఓడ ఒకటి తయారు చేయించి అనేక హంగులతో ఓడను తయారు చేయించి, మీరు రండి, ఓడలోనికి ఎక్కండి, మీరు రక్షించబడతారు అని కూడా దేవుడు సెలవిచ్చారండి. కనీసం ఆ ఓడ కూడా ఎక్కలేకపోయారు వాళ్ళు. అప్పుడు పాపం గురించి దేవుడు చెప్పలా, ఎందుకంటే ధర్మశాస్త్రము అప్పుడు లేదు. ధర్మశాస్త్రం వచ్చింది, దేవుని యొక్క ఆజ్ఞలు వచ్చింది మోషే దగ్గర నుండి. ధర్మశాస్త్రం లేదు కాబట్టి, దేవుని యొక్క ఆజ్ఞలు లేవు కాబట్టి మీరు రండి, ఓడ ఎక్కండి, అప్పుడు మీరు రక్షించబడతారు అంతే అని చెప్పినా కానీ ఎవరు కూడా ఓడ ఎక్కలా. ఇంత ఇదిగా చెప్పినా సరే వారి రక్షణ కొరకై చివరకు నోవాకు నోవాహు కుటుంబం ఎనిమిది మంది. ఎనిమిది మంది ఎవరు? నోవాకు, నోవాహు భార్య, ముగ్గురు కుమారులు, ముగ్గురు కోడళ్ళు. ఎంతమంది? ఆరు రెండు ఎనిమిది మంది మాత్రమే దేవుని చెప్పినట్లు చేసి ఓడ ఎక్కి రక్షించబడ్డారు బిడ్డారా. దేవునికి స్తోత్రం, హల్లెలూయా, ప్రైజ్ the lord. మరి ఇది ఎందుకు జరిగింది? వాళ్ళు ఎందుకు రక్షించబడలేకపోయారు? తక్కిన జనాంగం అందరూ కూడా ఎందుకు రక్షించబడలేకపోయారు చెప్పండి? ఎందుకని చెప్పండి? దేవుని మాట వినలా, దేవుని మాట వినలా. దేవుడు ఎన్నో ఛాన్సులు ఇచ్చారు వారికి రక్షిద్దామని, కానీ వాళ్ళు ఎవరు కూడా వినలా. నోవహు అంటే దేవునితో నడిచాడు, దేవుని మాట విన్నాడు, మంచిగా ఉన్నాడు, ఒక మంచి కుటుంబీకుడిగా ఉన్నాడు. అందుకని అతను అతని కుటుంబం రక్షించబడింది ప్రియులారా. దేవునికి స్తోత్రం. అట్లాగే ఈ లోకంలో దేవుని మాట విన్న ప్రతి ఒక్కరు కూడా ఎటువంటి ఆపదలు వచ్చినా, ఎటువంటి కష్టాలు వచ్చినా, ఎటువంటి బాధలు, వ్యాధులు, కష్టాలు వచ్చినా సరే వాళ్ళు రక్షించబడతారు. ఎవరు? దేవుని మాట విన్న ప్రతి ఒక్కరు కూడా ప్రియులారా దేవునికి స్తోత్రం. దేవుని మాట వినాలా అక్కర్లేదండి?